నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము ద్వితీయ సర్గ, రెండవ సర్గ. సుగ్రీవుడు శోక సంతప్తుడైన రామునకు ధైర్యము చెప్పుట. తం తు శోక పరిద్యూనం రామం దశరథాత్మజం ఉవాచ వచనం శ్రీమాన సుగ్రీవ శోకనాశనం. దశరథ కుమారుడైన రాముడు ఆ విధముగా దుఃఖించుచుండగా శ్రీమంతుడైన సుగ్రీవుడు ఆతనితో శోకమును తొలగించు ఈ వచనము పలికెను. కిం త్వయా తప్యతే వీర యథాన్యః ప్రాకృతస్తథా మైవం భూస్త్యజ సంతాపం కృతఘ్న ఇవ సౌహృదం. ఓ వీరుడా, సాధారణ మానవుడు వలె ఇట్లు దుఃఖించుచున్నావేమి? నీవు ఈ విధముగా ఉండకూడదు. కృతఘ్నుడు స్నేహమును విడిచినట్లు నీవు నీ శోకమును విడిచిపెట్టుము. సంతాపస్య చ తే స్థానం నహి పశ్యామి రాఘవ ప్రవృత్తావుపలబ్ధాయాం జ్ఞాతే చ నిలయే రిపోః. ఓ రామా, సీత వార్త తెలిసినది, శత్రువు ఎక్కడ ఉన్నాడో కూడా తెలిసినది. అందుచేత ఇంక నీవు దుఃఖించుటకు కారణమేమీ నాకు కనబడుటలేదు. మతిమాన్ శాస్త్రవిత్ ప్రాజ్ఞః పండితశ్చాపి రాఘవా త్యజే మాం ప్రాకృతాం బుద్ధిం కృతాత్మేవార్థదూషణీం. ఓ రామా, నీవు బుద్ధిమంతుడవు, శాస్త్రము తెలిసినవాడవు, ఆలోచనా శక్తి కలవాడవు, తగు నిర్ణయములు చేయగలవాడవు. అందుచేత బుద్ధిమంతుడు కార్యవిఘాతకమైన ఆలోచనలు విడిచినట్లు ఈ సామాన్యపు ఆలోచనలను విడిచిపెట్టుము. సముద్రం లంఘయిత్వా తు మహానక్ర సమాకులం లంకామారోహయిష్యామో హనిష్యామశ్చ తే రిపుం.
పెద్ద మొసళ్లతో నిండి ఉన్న సముద్రము దాటి లంకలో ప్రవేశించెదము. నీ శత్రువును సంహరించెదము. నిరుత్సాహస్య దీనస్య శోకపర్యాకులాత్మనః సర్వార్థా వ్యవసీదంతి వ్యసనం చాధిగచ్చతి. ఉత్సాహము లేక శోకము చేత బుద్ధి వ్యాకులమై దీనుడుగా ఉన్న పురుషుని కార్యములన్నీ చెడిపోవును. ఆతడు కష్టాల పాలగును. ఇమే శూరాః సమర్థాశ్చ సర్వతో హరియూథపాః త్వత్ప్రియార్థం కృతోత్సాహాః ప్రవేష్టుమపి పావకం. ఏషాం హర్షేణ జానామి తర్కశ్చాపి దృఢో మమ. మన చుట్టూ నిలచి ఉన్న ఈ వానర నాయకులందరూ శూరులు, సమర్థులు. నీకు ప్రియమును చేయుటకై అగ్నిలో దుముకుటకు కూడా ఉత్సాహవంతులై ఉన్నారు. నేను ఈ విషయమును వీరి సంతోషమును బట్టి తెలుసుకొనుచున్నాను. నాకు ఈ విషయమున పూర్తి నమ్మకమున్నది. విక్రమేణ సమానేష్యే సీతాం హత్వా యథారిపుం రావణం పాపకర్మాణం తథా త్వం కర్తుమర్హసి. శత్రువు పాపకర్మలు ఆచరించువాడు అయిన రావణుని పరాక్రమము చేత చంపి సీతను నేను తీసుకొని వచ్చుటకు తగిన ఉపాయమును ఆలోచించుము. సేతురత్ర యథా బధ్యేద్యథా పశ్యేమ తాం పురీం తస్య రాక్షసరాజస్య తథా త్వం కురు రాఘవా. ఓ రామా, సముద్రముపై సేతువు కట్టి రాక్షసరాజైన ఆ రావణుని నగరమైన లంకను మనము చేరు ఉపాయము ఆలోచించుము. దృష్ట్వా తాం హి పురీం లంకాం త్రికూట శిఖరే స్థితాం హతం చ రావణం యుద్ధే దర్శనాదవధారయ. మనము త్రికూట పర్వత శిఖరము మీద ఉన్న లంకాపురమును చూచిన పిమ్మట యుద్ధములో రావణుడు మన కంటపడిన వెంటనే ఆతడు మరణించగలడని నమ్ముము. అబద్ధ్వా సాగరే సేతుం ఘోరే చ వరుణాలయే లంకానమర్దితుం శక్యా సేంద్రైరపి సురాసురైః. భయంకరము వరుణుని నివాసస్థానము అయిన సాగరమునందు సేతువును బంధించకుండా ఇంద్రసహితులైన సురాసురులు కూడా లంకను పీడింపజాలరు. సేతుర్బద్ధ సముద్రే చ యావల్లంకా సమీపతః సర్వం తీర్ణం చ మే సైన్యం జితమిత్యుపధారయ. ఇమే హి సమరే వీరా హరయః కామరూపిణః లంకా సమీపమునందు సముద్రము మీద సేతువును బంధించి నా సైన్యము అంతా దాటిన వెంటనే మనము జయించితిమి అనియే నమ్ముము. ఇచ్ఛానుసారము రూపములను ధరించగలిగిన ఈ వానరులు యుద్ధములో వీరులు. తదలం విక్లబాం బుద్ధిం రాజన్ సర్వార్థనాశనీం పురుషస్య హి లోకేస్మిన్ శోకః శౌర్యాపకర్షణః. ఓ రాజా, అందుచే సకల కార్యములను నశింపచేయు మనోవ్యాకులత్వమును విడిచిపెట్టుము. ఈ లోకములో శోకము మానవుని శౌర్యమును తగ్గించివేయును. యత్తు కార్యం మనుష్యేణ శౌండీర్యమవలంబ్యతాం తదలంకరణాయైవ కర్తుర్భవతి సత్వరం. మనుష్యుడు చూపవలసిన శౌర్యమును అవలంబించుము, అది దానిని చూపువానికి తప్పక కార్యసాధకము అగును. అస్మిన్ కాలే మహాప్రాజ్ఞ సత్వమాతిష్ఠ తేజసా శూరాణాం హి మనుష్యాణాం త్వద్విధానాం మహాత్మనాం వినష్టే వా ప్రణష్టే వా శోకః సర్వార్థనాశనః. మహాబుద్ధిశాలివైన ఓ రామా, ఈ సమయమునందు తేజస్సుతో బలమును చూపుము. ఎవరైనా కనబడకుండా పోయినప్పుడుగాని నశించినప్పుడుగాని నీ వంటి శూరులు మహాత్ములు అయిన పురుషులు శోకము చెందుట సకల కార్యములను నశింపచేయును. తత్వం బుద్ధిమతాం శ్రేష్ఠ సర్వశాస్త్రార్థ కోవిదః మద్విధైః సచివైః సార్ధమరిం జేతుం సమర్హసి. నీవు బుద్ధిమంతులలో శ్రేష్ఠుడవు, సమస్తమైన శాస్త్ర విషయములు తెలిసినవాడవు. అందుచేత నీవు నా వంటి సహాయులతో కలిసి శత్రువును జయించుము. నహి పశ్యామ్యహం కంచిత్ త్రిషు లోకేషు రాఘవా గృహీత ధనుషో యస్తే తిష్ఠేదభిముఖోరణే. ఓ రామా, నీవు యుద్ధరంగములో ధనస్సు ధరించి ఉండగా నీకు ఎదురుగా నిలబడగలవాడు ఎవ్వడూ నాకు ఈ మూడు లోకములలో కూడా కనబడుటలేదు. వానరేషు సమాసక్తం నతే కార్యం విపత్స్యతే అచిరాద్రక్ష్యసే సీతాం తీర్త్వా సాగరమక్షయం. వానరులు చేయవలసి ఉన్న నీ కార్యము ఎన్నటికినీ చెడదు. నీవు అచిరకాలములో అపారమైన సముద్రమును దాటి సీతను చూడగలవు. తదలం శోకమాలంబ్య క్రోధమాలంబ భూపతే నిశ్చేష్టాః క్షత్రియా మందాః సర్వే చండస్య బిభ్యతి. అందుచేత ఓ రాజా, శోకమును అవలంబించకుము, శత్రువు మీద క్రోధమును చూపుము. ప్రయత్న విహీనులైన క్షత్రియులు మందులు, శూరుడై కోపమును చూపువానికి అందరూ భయపడుచుందురు. లంఘనార్థం చ ఘోరస్య సముద్రస్య నదీపతేః సహాస్మాభిరిహోపేతః సూక్ష్మబుద్ధిర్విచారయా. సూక్ష్మబుద్ధిగల నీవు ఇప్పుడు నదులకు ప్రభువైన భయంకరమైన సముద్రమును ఎట్లు దాటవలెనో మా అందరితో కలిసి ఆలోచించుము. లంఘితే తత్ర తైః సైన్యైర్జితమిత్యేవ నిశ్చిను సర్వం తీర్ణం చ మే సైన్యం జితమిత్యవధార్యతాం. సైన్యములు ఆ సముద్రమును దాటినచో మనకు జయము వచ్చినదని నిశ్చయించుము. నా సైన్యమంతా సముద్రము దాటినా జయము లభించినదని నిస్సంశయముగా చెప్పవచ్చును. ఇమే హి హరయః శూరాః సమరే కామరూపిణః తానరీన్ విధమిష్యంతి శిలాపాదపవృష్టిభిః. ఈ వానరులందరూ ఇష్టానుసారము రూపములు ధరించగలవారు, యుద్ధమునందు శూరులు. వీరు శిలలను వృక్షములను వర్షించి శత్రువులను నశింపజేయగలరు. కథం చిత్పరిపశ్యామి లంఘితం వరుణాలయం హతమిత్యేవ తం మన్యే యుద్ధే శత్రునిబర్హణ. ఓ శత్రు సంహారకుడా, ఏదో విధముగా సముద్రమును దాటివేయగలమని యుద్ధమునందు రావణుడు చంపబడునని ఊహించుచున్నాను. కిముక్త్వా బహుధా చాపి సర్వథా విజయీ భవాన్ నిమిత్తాని చ పశ్యామి మనో మే సంప్రహృష్యతి. ఇంకా చాలా మాటలు చెప్పునేలా అన్ని విధములా నీకు విజయము లభించును. నాకు మంచి శకునములు కనబడుచున్నవి. నా మనస్సు ఉత్సాహభరితమై ఉన్నది. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే ద్వితీయ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.